ఎన్టీ రామారావు తర్వాత రాజకీయాల్లో కూడా సూపర్ హిట్ అయింది జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. నేను గతంలో ఒకసారి చేశాను. కొంతమంది కాదు ఆయన ఒంటరిగా పోటీ చేశారు, ఈయన అనేక అనేక ఇతర పార్టీలతో కలిసి చేశారు, ఇట్లాంటి కామెంట్స్ కొన్ని పెట్టారు. కానీ అవన్నీ కూడా సెకండరీ. వాస్తవంగా ఒక రాజకీయమైనటువంటి ఊపు తీసుకొని వచ్చి ఒక రాజకీయ ఫలితం రావడానికి కారణం కావటం ఇక్కడ ముఖ్యమైనది. ఆయన అనుసరించిన మార్గం బీజేపీతో స్నేహం, ఎన్డీఏలో ఉండటం, అదంతా ఆయన రాజకీయ విధానం. దాని మీద విమర్శ వేరు. కానీ ఒక వ్యక్తిగా, ఒక పార్టీ నాయకుడిగా చూసినప్పుడు సినిమా రంగం నుంచి వచ్చి మళ్ళీ ఇంత గేమ్ చేంజర్గా లేకపోతే మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా పవన్ కళ్యాణ్ నిలబడ్డారు. సహజంగా ఇప్పుడు సినిమా పరిశ్రమ పెద్దలు ప్రతినిధి వర్గం వచ్చి ఆయన్ను కలుసుకోవడం, అభినందించటం, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబును ఆయన్ను అభినందించడానికి అపాయింట్మెంట్ అడగటం, ఆ సమయంలో ఒక ప్రతినిధి వర్గంగా వచ్చి మేము సమర్పిస్తాము, మీకు మొత్తం సమస్యల మీద చర్చిస్తామని. ఇక్కడ రెండు అంశాలు, ఒకటి ఎగ్జిబిటర్లు ప్రదర్శన రంగానికి సంబంధించినవి, ఇంకోటి ఏమో నిర్మాణ రంగానికి సంబంధించినవి. వాస్తవానికి రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అయిన తర్వాత కూడా కొంతైనా కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా చిత్ర పరిశ్రమ అవన్నీ కొంచెం కార్యకలాపాలు జరగడానికి ప్రోత్సాహకాలు అవి వచ్చి ఉండాల్సింది. రెండు ప్రభుత్వాల గత పదేళ్లలో అది పెద్దగా ముందడుగు వేయలేదు కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్వయంగా సినిమా రంగం నుంచి వచ్చి ఇప్పటికీ టాప్ హీరోగా ఉన్నటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి మొత్తం మెగా ఫ్యామిలీ సరే సరే ఇవన్నీ మాట్లాడింది అల్లు అరవింద్ అనుకోండి, ఇంకా రా సురేష్ దగ్గుబాటి ఉన్నారు, దిల్ రాజు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ. కాబట్టి చిత్ర పరిశ్రమకు సంబంధించిన చర్చలు ఇప్పుడు కాదు, మేము అప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మాట్లాడతామని అల్లు అరవింద్ చెప్పారు. టికెట్ల పెంపు గురించి అని అడిగినప్పుడు టికెట్ల పెంపు అనేది చాలా చిన్న విషయం అని కూడా ఆయన దాన్ని పక్కన పెట్టేశారు. నిజంగా అయితే గతంలో రెండేళ్ల కిందట అయితే సినిమాలు చాలా రోజుల తర్వాత విడుదల అవడం, అప్పుడు టికెట్ల పెంపుకు మాజీ ముఖ్యమంత్రి జగన్ అనుమతి ఇవ్వడం ఇవ్వకపోవటం, దానికోసం అప్పుడు కలుసుకున్నప్పుడు జరిగిన తీరు, ఇవన్నీ కూడా అప్పుడు అనేక విమర్శలకు దారితీసాయి. బహుశా ఈ ప్రభుత్వంలో అవి అలాంటివి లేకుండా, రెండోది పవన్ కళ్యాణ్ కూడా ఉండటము, దీనివల్ల కూడా కావచ్చు ఈ ఒక మొదటి అడుగు పడిందని మనం చెప్పాలి. ఇంకేమేమి వస్తాయి అనేది ఇప్పుడు అనుకోకుండా కల్కి లాంటి ఒక భారీ చిత్రం విడుదలవుతున్నప్పుడు ఆ చిత్రం ప్రదర్శన రేట్లు కూడా, టికెట్ రేట్లు కూడా మామూలు స్క్రీన్స్లో డెబ్భై రూపాయలు, మల్టీప్లెక్స్లో వంద రూపాయలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారని, మ్యాక్సిమం రెండు వందలు పెంచుకోవచ్చు అని, అలాగే బెనిఫిట్ షోలకు కూడా దీని ప్రకారం ఎంత రేట్ అని ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా రావచ్చు, అది చిన్న విషయం అన్నారు. దానికి తగినట్టే ఆ సినిమా నిర్మాత, చాలా సీనియర్ నిర్మాత అశ్వనీ దత్ కూడా కలుసుకున్నారు. సో చిత్ర పరిశ్రమ కూడా మిగతా రంగాలతో పాటు ఒక మళ్ళీ కొంచెం ఒక కొత్త అడుగు వేయడానికి కొంచెం గతంలో ఉన్న వాతావరణము, వివాదాలు కొంత సడలి మళ్ళీ అడుగులు ముందుకు పడడానికి ఇది బాట వేస్తుందని మనం చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్కి సంబంధించి లేదా జనసేనకు సంబంధించి ఇది వ్యక్తిగతంగా ఒక అదనపు అంశం. ఎందుకంటే ఆయన వాళ్ళ అంతకుముందు చిరంజీవి కూడా కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు చిత్ర పరిశ్రమ ఇప్పుడు నిర్దిష్టంగా ఏం చేస్తుంది? రెండోది, ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్లో కూడా చిత్ర నిర్మాణము, షూటింగులు ఇవన్నీ జరగడానికి బాట పడుతుందా, ఎలా పడుతుందా అనేది కూడా మనం చూడాలి. అన్నట్టు విశాఖపట్నంలో కూడా అక్కడ ఉన్న ఫిలిం క్లబ్, అక్కడ ఉన్న వాటిలో కూడా రాజకీయ జోక్యాలు ఇవన్నీ ఉన్నాయి. అవి లేకుండా చేయడానికి ఏం చేయాలి, దాన్ని పరిశ్రమ వైపు ఎలా మళ్లించాలి? ఎందుకంటే డెబ్భైవ దశకం నుంచే విశాఖపట్నంలో సినిమా షూటింగ్లు ఇవన్నీ ఎప్పుడో జరుగుతుంటాయి. కానీ చాలా కారణాల వల్ల మిగిలిన వివాదాలాగా అది కూడా విశాఖపట్నమే అక్కడ పాలనా రాజధాని ఇలాంటి చర్చలు వివాదగ్రస్తం అయిపోయిన తర్వాత ఇది కూడా సహజంగా వెనక్కిపోయింది. వీటన్నిటిలో కూడా ఇప్పుడు ఏమి అడుగులు వేస్తారు, ఎలాంటి చొరవ చూపించి ప్రోత్సాహకాలు కల్పిస్తే నిజంగా సినిమాలను ఎంతగానో ఆదరించే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, ముఖ్యంగా ప్రేక్షక జనం వీటిని తప్పకుండా స్వాగతిస్తారు.